త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుకొనుటకు కారణమగును అని అంటా ఉన్నాడు. ఇంకా ఎవరితో సహవాసం చేయకూడదంట? ఇంకా ఎవరితోనంటే త్రాగుబోతులతో, ద్రాక్షారసం త్రాగేవారితో, మరియు మాంసం హెచ్చుగా తినువారితో. వాళ్ళకి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు తినటం త్రాగటం తప్ప రెండో పని ఉండదు. తినటం త్రాగటం తప్ప రెండో పని ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేద్దాం. తిండిని అనగా మాంసం ఎక్కువగా తినేవారితో కూడా సహవాసం చేయకూడదంట. మాంసం ఎక్కువగా తినేవారితో, మాంసప్రియులు ఉంటారు. మాంసం లేనిదే కనీసం వాసనన్నా తగలాలి కొంతమందికి. కొంతమందికి వాసనన్నా తగలాలి. నేను మచిలీపట్నం దగ్గర బైబిల్ కాలేజీలో టీచింగ్ ఒక సంవత్సరం టీచింగ్ చేశాను 2010లో. నా కొలీగ్ ఒక ఆయన ఉండేవాడు. కొలీగ్ ఆయన అంటా ఉండే, భోజనానికి ఇన్వైట్ చేసేవాళ్ళం. ఒక్కోసారి వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసేవాళ్ళు. ఆయన అంటా ఉండేవాడు, సార్ కనీసం నాకు ఆ ఎండి చేపల వాసనన్నా తగలాలి సార్ అంటారు. ఏంటన్నా, ఎండి చేపల వాసనన్నా తగిలితే ఆ వాసన పీల్చుకుంటానన్నా తింటానని చెప్పేశారంటే. సో నేనేం చెప్తున్నానంటే, మాంసం ఎక్కువగా తినటం కూడా ప్రమాదం. ఎక్కువగా తిన్న వాళ్ళు ప్రార్థన ఏం చేస్తారు? నిద్రపోవడం తప్ప ప్రార్థన చేయలేరు. కనీసం ఒక అధ్యాయం బైబిల్ కూడా చదవలేరు. ఒక అధ్యాయం బైబిల్లో ఒక అధ్యాయాన్ని కూడా చదవలేరు. కారణం ఏంటంటే, బైబిల్ ఓపెన్ చేసిన వెంటనే పూనుకుంటుందంట. ఎవరది? మీ అందరికీ తెలుసు, పూనుకుంటా ఉంటుంది. గనక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ద్రాక్షారసము త్రాగువారు కానీ మాంసం హెచ్చుగా తినువారు కానీ వారితో సహవాసం అనేది చాలా ప్రమాదకరము. ఎంత ప్రమాదకరమో 21వ వచనంలో అంటా ఉన్నాడు, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆర్థిక లేమికి ప్రధానమైనటువంటి కారణం అది అవుతా ఉంటుంది. కారణమే అది అవుతా ఉంటుంది. మా చర్చిలో ఒక ఆయన ఉన్నాడు. ఉదయం 5 గంటలకు వెళ్తాడు. ఆయన ఇంటికి వచ్చేసరికి ఈ టైం అవుద్ది. హోటల్ పని చేస్తాడు. చాలా భయంకర, చాలా బాగా కష్టపడతాడు. రోజుకు వచ్చేసి 1000 రూపాయలు ఆయన.